హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూని? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మీకు చామంతి నారు తెప్పించానండి. saplings ఇవి చాలా బాగున్నాయి. ఎవరన్నా తెప్పించుకుంటే తెప్పించుకోండి. ఇవి చాలా అంటే చాలా నీట్గా చాలా హెల్తీగా వచ్చినాయండి. ఇది ఒక్కటే కొంచెం డల్గా ఉంది కానీ బాగున్నాయండి. నాకైతే నిన్న 5 కలా వచ్చినాయండి. నా షార్ట్స్లో పెట్టాను నేను. 11 కలర్స్ ఇవి బాగున్నాయి, చాలా హెల్తీగా వచ్చినాయి. ఒక్కో ప్లాంట్ నాకు ఒక్కో కలర్ వచ్చి 5 వచ్చినాయి. ఒక్కో ప్లాంట్ 6 రూపీస్ అని పడింది నాకు. నేను ఒక యూట్యూబ్ నుండి తీసుకున్నానండి, చందన దుర్గా స్నాప్స్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది ఆవిడకి. నేను ఆవిడ దగ్గర నుంచి తెప్పించుకున్నాను. చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయండి. మనకు ఒక్కో కలర్ వచ్చి 5 వచ్చినాయి ప్లాంట్స్ అనేవి. బాగున్నాయండి ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదేమి రికమెండేషన్ వీడియో ఏం కాదండి, నా ఓన్ మనీతో తెప్పించుకున్నాను నేను. మీకు నచ్చితే తెప్పించుకోండి. కొంచెం వాటర్ వేసి పెట్టేసుకున్నాను ఇలా నేను. సాయిల్ మిక్స్ అనేది ఎలా ఉండాలంటే కొంచెం మట్టి తర్వాత ఒక వంతు మనకి మట్టి అయితే హాఫ్ వంతు ఇసుక తీసుకోండి. కోకోపీట్ వాడితే వాడండి, నేను కోకోపీట్ వాడలేదండి, వరి పొట్టు వాడాను నేను. కిచెన్ వేస్ట్ మీకు బాగా బ్లాక్గా అయిపోయినది వేసుకోండి. ఇవి చిన్న ప్లాంట్స్ కదా, ఇది లాస్ట్ ఇయర్ ప్లాంట్ అండి. అది కొమ్మల ద్వారా పెట్టుకున్నాను. అది లాస్ట్ ఇయర్ ప్లాంట్స్ ఏమన్నా ఉంటే అవి అంతగా పుయ్యవండి, కొమ్మల ద్వారా మళ్ళీ పెట్టుకోవాలి. పెట్టుకుంటే అవి చాలా బాగా వస్తాయి. ఇలా పెట్టేసుకున్నానండి ప్లాంట్స్ అన్నీ. సాయిల్ మిక్స్ అనేది ఎలా చేసుకున్నానో చెప్తున్నాను మీకు. ఒక వంతు మట్టి అయితే హాఫ్ వంతు ఇసుక తీసుకోండి, వరి పొట్టు తీసుకోండి కొంచెం. మీ దగ్గర కిచెన్ వేస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్ యూజ్ చేసుకోండి, లేకపోతే కౌ మెన్యూర్ ఉంటే బాగా బ్లాక్గా అయిపోవాలండి. బ్లాక్గా అయిపోయింది ఉంటేనే వాడండి, ఎందుకంటే ఇవి చిన్న ప్లాంట్స్ కదా, ఆ రూట్స్ అనేవి మాడిపోతాయి లేకపోతే. ఫస్ట్ మీరు సాయిల్లోనే పెట్టేసుకోండి, తర్వాత కొంచెం అవి గ్రోతింగ్ అయిన తర్వాత అప్పుడు ఇవి యాడ్ చేసుకోవచ్చు. నీమ్ కేక్ మాత్రం కంపల్సరీ ఒక గుప్పుడు అనేది యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఈ వేరు పురుగు అది రాకుండా ఉంటుంది. లేకపోతే మీ దగ్గర నీమ్ కేక్ పౌడర్ లేదనుకోండి, మనకి వేపాకులు వెండిపోయి ఉంటాయి కదా చెట్ల దగ్గర, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు.
అన్నీ కొనే తెచ్చుకుని పెట్టుకోవాలి అని ఏమీ రూల్ లేదండి. మన ఓన్ ఐడియా తోటి మొక్కల్ని ఎలా పెంచుకోవాలో నా వీడియోస్లో చాలా ఉంటాయి. మీకు నచ్చితే కనుక నా వీడియోస్ని ఫాలో అవ్వండి. నేను నేమ్స్ కూడా ఇందులోనే ఉంచేసుకున్నాను, ఎందుకంటే గుర్తుగా ఉంటుంది కదా అని. ఇవి చూడండి ఎంత నీట్గా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇలా కిందకి ఆ లీవ్స్ ఉన్నాయి, అవి కట్ చేసేసుకోండి. సాయిల్లో కానీ లీవ్స్ ఉండొద్దండి, కింద కంటే బాగా ఉండొద్దు. సాయిల్లో పడితే మళ్ళీ అవి మనం వాటరింగ్ అది వేస్తూ ఉంటాం కదా, కుళ్ళిపోయి మళ్ళీ ప్లాంట్కి పాడైపోతూ ఉంటుంది. అదిగో చూడండి నేను చూపిస్తున్నాను కదా, అవి కట్ చేసేసుకోండి. కింద మనం కొమ్మ పెట్టుకున్న అలాగే కింద తీసేసుకున్న తర్వాతే పెట్టుకోవాలి. కొంచెం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ కలర్ ఉండాలండి. కిచెన్ వేస్ట్ అయినా మీరు కౌ మెన్యూర్ వాడినా ఆ కలర్ ఉంటే బాగా పనిచేస్తుంది ప్లాంట్స్కి అనేది. లాస్ట్ టైం అయితే నా దగ్గర చాలా చామంతులు అండి, చాలా మంచిగా నా దగ్గర ఒక 3 కలర్స్ అలా ఉన్నాయి. ఉన్న కలర్స్ చాలా బాగా వచ్చినాయండి. అవి ఫొటోస్ మిస్ అయినాయి నా దగ్గర. ఒకవేళ ఉంటే నేను యాడ్ చేస్తాను మీకు. చిట్టి చామంతి కూడా ఎక్కువ ఉండేదండి. అది ఒక ప్లాంట్ ఉంది, మరి అది ఎలా ఉంటుందో, అది మంచిగా సర్వే అయితే మీకు అవి ఫ్లవరింగ్ అది వచ్చినప్పుడు చూపిస్తాను నేను. ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం నీడ ఉంచేసుకోండి. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి, అలానే వర్షాలు కూడా కొంచెం పడుతున్నాయి. కానీ నీడకి పెట్టుకోండి, ఒక 3 డేస్ 2 డేస్ అలా నీడకి పెట్టుకోండి. మీకు సాఫీ ఫంగిసైడ్ అని ఉంటుంది, అది యూజ్ చేసుకోండి. ఇదిగోండి నేను ఇలా వాటర్లోని కలిపి వేసుకున్నాను నేను. మీ దగ్గర అది లేకపోతే అలోవెరా ఉంటుంది కదా, అలోవెరాని మెత్తగా పిసికేసుకున్న తర్వాత యూజ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి హోల్స్ పెట్టుకుని వేసుకోవాలండి ప్లాంట్స్కి. చిన్నగా ఉన్న ప్లాంట్స్కి అలా వేసుకోవాలండి. మీరు చేతులతోటి మగ్గుతోటి వేసేస్తే మళ్ళీ వాటి రూట్కి మట్టి అంతా పోతుంది.
అలోవెరా మొత్తం అంతా మిక్సీ అన్న పట్టుకోండి, లేకపోతే చేతితోటైనా కొంచెం పిసికేసి వేసేయండి ప్లాంట్స్కి, బాగా పనిచేస్తుంది. పసుపు కూడా యూజ్ చేయొచ్చు మీరు. ఇంకా దాల్చిన చెక్క పౌడర్ ఉంటుంది చూడండి, సినమన్ పౌడరు, అది కూడా యూజ్ చేయొచ్చు మీరు. ఏదైనా మీకు ఫంగిసైడ్ కింద యూజ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి చూడండి ఎంత హెల్తీగా ఎంత లావు ఉందో చూడండి ఒక్క ప్లాంట్ అది. నాకు దగ్గర కొంచెం అంటే ఇంకా అప్పుడే వచ్చినాయి కదా, ఇలా పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇంకా ఉన్నాయి కలర్స్, ఇంకా తెప్పించుకుంటాను నేను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.